ముంబై నటి ఫిర్యాదు ఆధారంగా నమోదు చేసిన కేసులో ఐపీఎస్ అధికారి పీఎస్ఆర్ ఆంజనేయులకు బెయిల్ ఇచ్చే సమయంలో కఠిన షరతులు విధిస్తామని హైకోర్టు పేర్కొంది. సవివరంగా ఉత్తర్వులు జారీ చేస్తామని చెప్పింది. హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ why Lakshmanarao ఈ మేరకు మౌఖికంగా స్పష్టం చేశారు. ముంబై నటి ఫిర్యాదు ఆధారంగా తప్పుడు కేసు నమోదు చేశారని పీఎస్ఆర్ తరపు న్యాయవాది వాదించారు. పీఎస్ఆర్ గత 37 రోజులుగా జైల్లో ఉన్నారని, ఆయన మినహా అందరూ బెయిలు పొందారని గుర్తు చేశారు. ఇప్పటి వరకు 63 మంది సాక్షులను విచారించారన్నారు. ఈ సందర్భంగా న్యాయమూర్తి ఘాటు వ్యాఖ్యలు చేశారు. ముంబై నటిపై తప్పుడు కేసు పెట్టారని చెప్పాల్సింది పోలీసులో లేదా ప్రభుత్వమో కాదన్నారు. అది తేల్చాల్సింది న్యాయస్థానమని తేల్చి చెప్పారు. దర్యాప్తు చేసి ఛార్జిషీట్ దాఖలు చేయడమే పోలీసుల పని న్యాయమూర్తి వ్యాఖ్యానించారు. తమపై నమోదు చేసింది అక్రమ కేసు అని నిందితులు ఇచ్చిన ఫిర్యాదుల ఆధారంగా కేసులు నమోదు చేసుకుంటూ పోతే న్యాయ విచారణకు అంతు ఎక్కడ ఉంటుందని ప్రశ్నించారు. ఇలాంటి చర్యలను అనుమతిస్తే కేసుల్లో నిందితులందరూ తమపై తప్పుడు కేసులు పెట్టారని ఫిర్యాదులు చేసే ప్రమాదం ఉంటుందన్నారు. ఇదే కేసులో నిందితులుగా ఉన్న పోలీసు అధికారులను ఎందుకు అరెస్టు చేయలేదని ప్రశ్నించారు. ఉన్నతాధికారి చెప్పారని ఐపీఎస్ అధికారులు చట్టవిరుద్ధ కార్యకలాపాలకు పాల్పడతారా? వారికి విచక్షణ లేదా? వందల మందిని విచారించడానికి ఇదేమైనా రాజీవ్ గాంధీ హత్య కేసా అని న్యాయమూర్తి వ్యాఖ్యానించారు. ఈ కేసు దర్యాప్తును పీఎస్ఆర్ ప్రభావితం చేస్తున్నారన్న పోలీసులు తరపు న్యాయవాది ఆయన వాట్సాప్ కాల్ వివరాలను పరిశీలించాలంటూ కోర్టు దృష్టికి తెచ్చారు.